నీ చేతిలో ఉంటుంది. నువ్వు ఒక్కడిగా నిన్ను నీ జీవితాన్ని సాగించగలవు. కానీ భారతదేశ ప్రగతి జరగాలంటే, భారతదేశ ప్రగతి అభివృద్ధి కావాలన్నా సమాజంలో ఉన్న అనేక సమస్యలను పరిష్కరించాల్సిన అవసరం మన మందుంటది. భారతదేశాన్ని ఒక సంపన్న దేశంగా, ఒక అభివృద్ధి చెందిన దేశంగా చూడాలనే ఆశయంతో, లక్ష్యంతో పోరాడుతున్న నాకు ఎన్నో అవాంతరాలు, అవాంఛనీయ సంఘటనలు, దుర్మార్గాలు, నా పైన వ్యతిరేకతా భావం, నన్ను ఏది ఏం చేయలేకపోతుంది, ఏది ఏం పీకలే ఇంతవరకు, పీకలేదు కూడా భవిష్యత్తులో కూడా. ఎందుకంటే నా ఆలోచన విధానమే సమాజహితం, నా జీవిత గమ్యం సమాజ అభివృద్ధి. సమాజ అభివృద్ధి కోసం నేను నిరంతరం శ్రమిస్తుంటా. సమాజం అభివృద్ధి జరిగితే ఆ సమాజంలో నేనున్నప్పుడు నేను అభివృద్ధి చెందిన వాడినే. సమాజం అభివృద్ధి చెందనప్పుడు నేను ఆ సమాజంలో ఉంటే ఆ ఉన్నంత కాలం నేను పేదవాన్నే. ఈ సమాజాన్ని అభివృద్ధి వైపు మళ్లించగలిగితే అదే జీవిత గమ్యం సాధించిన ఘనతగా భావించేవాణ్ణి. యువతకు రాజకీయ పాఠాలు బోధించాల్సిన తరుణం వచ్చినందుకు యువతతో ఇంటరాక్షన్ కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు లైవ్ వీడియోల ద్వారా ఎందరో సమస్యలను పరిష్కరిస్తున్నా, వాళ్ళతో మాట్లాడుతున్నా, జీవిత ఆశయం వైపు ప్రయాణం సాగిస్తున్నా, నా జీవితాన్ని సమాజ హితం కోసం, సమాజ అభివృద్ధి కోసం, సమాజ సేవ కోసం అంకితం ఇచ్చిన నా జీవితంలో ఆటు పోట్లు వచ్చినా పోయినా పట్టించుకోను. నా సమాజం అభివృద్ధి చెందినప్పుడు నేను అభివృద్ధిలో ఉన్నట్టు. నా సమాజం అంతా పేదరికంలో మక్కి మగ్గి సస్తుంటే నేను ఎలా అభివృద్ధి చెందిన వాడిని అవుతా? నా దేశం ఎందుకు పేదరికాన్ని ఇంకా అవలంబిస్తుంది, పేదరికంలో తల్లడిల్లుతుంది? నా దేశ ప్రజలు ఎందుకు పేదలుగా ఇంకా పరిగణించబడుతుర్రు? అది గుండెలను కలిచివేసే అంత బాధ. ఈ రోజు కూడా 3 పూటల భోజనం చేయలేని దుస్థితి నా భారతదేశంలో ఉంది అంటే అంతకు మించిన సిగ్గుచేటు ఇంకోటి లేదు. నేడు రాజకీయ వ్యవస్థలన్నీ సిగ్గుపడాలే భారతదేశంలో అటువంటి దుస్థితి ఉన్నందుకు. పేదరికం అనేది ఉండకూడదు. పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించే ప్రయత్నం చేద్దాం. పేదరికాన్ని నిర్మూలించడం కోసం అనేక అడుగులు వేద్దాం.
పేదరిక నిర్మూలనలో భాగస్వామ్యం అవుదాం. నూతన రాజకీయ వ్యవస్థను ఆహ్వానిద్దాం. దేశ ప్రగతికి పాటుపడదాం. యువత మేలుకో, చైతన్యవంతమైన నిర్ణయాలు తీసుకో. నాతో మాట్లాడండి, మంచి డిస్కషన్లో పాల్గొనండి. మన దేశం ఎందుకు బాగుపడదు? తమ్ముడు, నువ్వు చెప్పితే వినేవాడు ఎవ్వడూ లేడనుకోకు. నువ్వు చెప్తే వినేవాళ్ళు నీకు సంబంధించిన కొంతమందితోనే నీ ఆలోచన మొదలవుతుంది. నీ వాళ్ళు నీ ఎంట ఉన్నంత వరకు, అది రిలేషన్సా, మిత్రులా, ఇంకోరా ఇంకోరా, నీ ఎంట నీ సైన్యం ఉన్నప్పుడు నీ అభివృద్ధి నీకు సాధ్యమవుతుంది. దేశం, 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 దేశం. రాజకీయ నాయకుడు ఒక్కొక్కడు మాట్లాడుకుంటాడు కొన్ని కొన్ని సందర్భాలలో. అవి చూసినప్పుడు నవ్వు వస్తుంది అన్నమాట. సాధించలేక 1.25 లక్ష ఆలోచనలను జనానికి రుద్దుతారు అన్నట్టు. వాళ్ళ వాళ్ళ పర్సనల్ గొడవలు. సమాజంలో ఉన్నవాడికి పర్సనల్ లైఫ్ ఎందుకు? పర్సనల్ లైఫ్ ఎందుకు ఉండాలి? సమాజ సేవ చేసేవాడికి, సమాజ సేవ చేసేవాడికి పర్సనల్ ఏముంటుంది? సమాజంలోనే బతకాలి, సమాజంలోనే సావాలి. ఈ రాజకీయ నాయకులకు, సమాజంలో బతికే వాళ్లకు ఎందుకు ఈ అక్రమ సంపాదన? ఈ అక్రమ సంపాదన వల్లనే కదా దేశం దుర్గతి పాలవుతుంది, దేశంలో అభివృద్ధి సాధ్యమైతే లేదు.